కృషి, పట్టుదలకు ఆయన ప్రతిరూపం. నీతి, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. ఉద్యమాల పొద్దుపొడుపు, పేదల పెన్నిది, ప్రజాసేవే ఆయన ప్రాణం, పోరాటమే ఆయన ఊపిరి. ఆయన బాట జనం మాట, ఆయన మాట ఒక తూట, ఆయన అడుగు ఒక పిడుగు, ఆయన పేరే ఓ ప్రభంజనం. ఆయనే డాక్టర్ pedadaparameswararao. Srikakulam జిల్లా సంతబొమ్మాళి మండలం ఇజ్జవరం గ్రామంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించారు. తల్లి భారతీదేవి, తండ్రి భీమారావు. సాధారణ కుటుంబంలో పుట్టిన పరమేశ్వరరావు పట్టుదలతో చదువుకున్నారు. ప్రాథమిక విద్య నౌపడలో, ఉన్నత విద్య తెలంగాణలోని పటాన్చెరు, నాగార్జున సాగర్లో సాగింది. ఎన్నో ఆటుపోటులను అధిగమించి ఉన్నత విద్యను అభ్యసించారాయన. M A Telugu, M Com, M E D, P G diploma in journalism పూర్తి చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి తెలుగులో పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ కూడా పొందారు. ఆయన చదువుకున్న నౌపడా స్కూల్కే టీచర్గా వెళ్లిన ధీశాలి పేడాడ. పేడాడ కుటుంబం యావత్తు ఉన్నత విద్యావంతులు, పట్టభద్రులు, ప్రజాసేవ కోసం పరితపిస్తున్నవారు, సహకారమే పరమావధిగా జీవనం సాగిస్తున్న కుటుంబం. వామపక్ష భావజాలాన్ని నరనరాన జీర్ణించుకున్న పేడాడ సమాజ సేవ చెయ్యాలన్న సంకల్పంతో జర్నలిజం వైపు అడుగులు వేశారు. జర్నలిజం అంటే కత్తి మీద సామని తెలిసినా ఏమాత్రం అదరలేదు, బెదరలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆంధ్రభూమి దినపత్రిక ఎచ్చెర్ల మండలం రిపోర్టర్గా, జర్నలిస్టుగా జర్నీ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు సంతబొమ్మాళి రిపోర్టర్గా, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు వార్తాపత్రికలో టెక్కలి రిపోర్టర్గా పనిచేశారు. బొబ్బిలిపులి పక్షపత్రిక శ్రీకాకుళం రిపోర్టర్గా సేవలందించారు. దాదాపు పదేళ్ల పాటు తన కలంతో ఎన్నో సంచలన వార్తలు రాసిన పరమేశ్వరరావు తన గళానికి కూడా పని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఎలక్ట్రానిక్ మీడియాలో జెమినీ న్యూస్ రిపోర్టర్గా అడుగుపెట్టారు. రెండు వేల ఎనిమిది వరకు ఎన్నో బ్రేకింగ్ న్యూస్లు వెలుగులోకి తెచ్చారు. ప్రజా సమస్యలను పాలకుల దృష్టికి తీసుకువెళ్లారు. శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం ప్రాంతం కిడ్నీ వ్యాధిగ్రస్తుల సమస్యల్ని మొట్టమొదట ప్రపంచం దృష్టికి తీసుకొచ్చారు.
గిరిజన సమస్యలు, మత్స్యకారుల సమస్యలు, రైతాంగ సమస్యలు, ఎన్నో అవినీతి కుంభకోణాలు, మరెన్నో ప్రభుత్వ అలసత్వాలు ఆయన వెలికి తీశారు. జర్నలిస్టుగా చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. బెదిరింపులకు జంకలేదు. ప్రాణాలను సైతం లెక్క చెయ్యకుండా నిజాలను నిర్భయంగా బట్టబయలు చేశారు. అవినీతి అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టించారు. నిజం నా నైజం, నిజాయితీయే నా శ్వాస అంటూ నినదించారు. పేడాడ విద్యా సంస్థల చైర్మన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. Vihangam broadcasting private limited chairman and ఎండీగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేశారు. ఎన్నో జర్నలిస్టు సంఘాలకు నాయకత్వం వహించి సమర్థవంతంగా నడిపించారు. నవ్యాంధ్రప్రదేశ్లో రెండు సంవత్సరాలు జర్నలిస్టు ఫెడరేషన్ అధ్యక్షునిగా వ్యవహరించారు. ప్రస్తుతం Andhra Pradesh media employees and workers association రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. చిన్న ఏరియా రిపోర్టర్గా, జర్నలిస్టుగా జర్నీ స్టార్ట్ చేసిన పేడాడ ఏకంగా జర్నలిస్టు సంఘాలకు అధినేత అయ్యారు. మనం చేసే పనిని పవిత్రంగా భావిస్తే ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చంటారు పరమేశ్వరరావు. పరమేశ్వరరావు రాజకీయ ప్రస్థానం సామాన్యమే కావచ్చు, కానీ పేడాడ పొలిటికల్ ఎంట్రీ ఒక సంచలనం. ప్రజాసేవే తన ప్రాణమంటూ ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన మెగాస్టార్ చిరంజీవితో రాజకీయ రంగంలో అడుగుపెట్టారు డాక్టర్ పరమేశ్వరరావు. srikakulamm జిల్లా వ్యాప్తంగా పిఆర్పి విస్తరణలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల తొమ్మిది పది మధ్యకాలంలో పిఆర్పి అధికార ప్రతినిధిగా తన వాయిస్ వినిపించారు. congress పార్టీలో పిఆర్పి విలీనం కంటే ముందే రెండు వేల పది డిసెంబర్లో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరారు పరమేశ్వరరావు. మూడు రంగుల జెండా ఈ దేశానికి అండా అంటూ గొంతెత్తి చాటారు. హస్తం ప్రజల నేస్తం అంటూ నాటి నుంచి నేటి వరకు congress పార్టీలో ఎన్నో పదవులు చేపట్టారు పేడాడ. క్రమశిక్షణ, పార్టీ పట్ల అచంచలమైన అంకిత భావాన్ని గుర్తించిన అధిష్టానం డీసీసీ ప్రెసిడెంట్గా పార్టీ పగ్గాలు పరమేశ్వరరావు చేతికి అప్పగించింది. పార్టీ విస్తరణ కోసం రాత్రి పగలు తేడా లేకుండా శ్రమిస్తున్నారు. ఉపాధ్యాయ సంఘం, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లోను, ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘంలో srikakulamm అధ్యక్షునిగాను, ప్రజా సంఘాల్లోనూ, జర్నలిస్టు సంఘాల్లోనూ నీతి, నిజాయితీ, నిబద్ధతకు మారుపేరుగా నిలిచిన పేడాడ రాజకీయాల్లో కూడా అదే పేరు సంపాదించారు. srikakulamm జిల్లాలో congress పార్టీ పునర్వైభవానికి చేసిన కృషిలో భాగంగా మన ఇంటికి రండి అంటూ స్తబ్దుగా ఉన్న congress పార్టీ శ్రేణుల్ని ఉత్తేజం చేశారు. ఇతర పార్టీల్లో ఉన్న congress పార్టీ అభిమానుల్ని సొంత పార్టీలోకి ఆహ్వానించారు. పేడాడ కార్యక్రమాలతో srikakulamm జిల్లాలో అతి తక్కువ కాలంలోనే congress పార్టీ చాలా బలపడింది. వందలాదిగా నాయకులు, వేలాదిగా కార్యకర్తలు congress పార్టీ కార్యక్రమాలకు తరలివచ్చారు. నేటి రాజకీయాల్లో పదవుల కోసం పూటకో జెండా, కరెన్సీ కట్టల కోసం రోజుకో పార్టీ మారుతున్న నాయకులు కోకొల్లలు. కానీ పేడాడ పదవులు, ప్యాకేజీల కోసం ఏనాడు పాకులాడలేదు. పేడాడ కమిట్మెంట్ ఉన్న లీడర్, కార్యకర్తలకు ఆయన భరోసా. పదేళ్లుగా అధికారం లేకున్నా ప్రజాసేవే ధ్యేయంగా, పార్టీ విస్తరణే లక్ష్యంగా పనిచేస్తున్నారు. పేడాడ అణగారిన వర్గాల ఆశా జ్యోతి, పోరాటాల పొద్దు పొడుపు, ఉద్యమాలే ఆయన ఊపిరి, ప్రజాసేవే ఆయన ధ్యాస, ప్రజల బాగోగులే ఆయన శ్వాస. కార్మికులు, కర్షకులు ఇలా అణగారిన వర్గాల సమస్యలపై అలుపెరుగని పోరాటం చేశారు. నౌపడ గున్పూర్ రైల్వే బ్రాడ్గేజ్ మార్పు కోసం సుదీర్ఘ పోరాటం చేశారు. ఉత్తరాంధ్ర వేదికగా నౌపడ ఉద్యమాన్ని ఉర్రూతలూగించారు. స్వామి వివేకానంద చెప్పినట్టు కుటుంబం కోసం త్యాగం చేసే వ్యక్తి ఉన్నతుడైతే, ప్రజల కోసం త్యాగం చేసే వ్యక్తి మహోన్నతుడని నమ్మిన వ్యక్తి డాక్టర్ పేడాడ. అందుకే అక్రమ కేసులకు అదరలేదు, జైలు జీవితానికి బెదరలేదు. నౌపడ అంటే పేడాడ, పేడాడ అంటే నౌపడ రైల్వే ఉద్యమంగా నడిచింది. చివరికి పట్టువదలని విక్రమార్కుడిలా విజయం సాధించారు. పేడాడ సాహిత్య రంగంలోనూ రాణించారు. ఎన్నో కథలు, నాటికలు, వ్యాసాలు రాశారు. అవార్డులు, రివార్డులు అందుకున్నారు. పక్షి నాటిక రచనకు జాతీయ బహుమతి అందుకున్నారు. అభ్యుదయ రచయితల సంఘం, విప్లవ రచయితల సంఘం ఇలా ఎన్నో సంఘాల్లో ముఖ్య భూమిక పోషించారు. రచయితగా, నటునిగా అనేక వేదికలపై రాణించారు. ప్రవాసాంధ్ర కళా పరిషత్, ఖరగ్పూర్ వారి జాతీయ నాటిక పోటీలకు మూడు సార్లు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. జన జాగృతి ఫౌండేషన్ స్థాపించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మనిషి తన చేతలతో గొప్పవాడవుతాడు, కానీ పుట్టుకతో కాలేడు. ఇది అక్షరాల పరమేశ్వరరావు కూడా వర్తిస్తుంది. పేడాడ జీవితం రాసుకుంటే రామాయణమంత, చదువుకుంటే భారతమంత ఉంటుంది. Hats off Pedada.